ఓం శాంతి. పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మిమ్ములను స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేసేందుకు బాబా వచ్చారు. స్వచ్ఛ బుద్ధి కలవారిగా అయినప్పుడు మీరు దేవతలుగా అవ్వగలరు. ప్రశ్న: బాబా కూడా తప్పించుకోలేని ఈ డ్రామాలో తయారు చేయబడి ఉన్న ప్రణాళిక ఏది? జవాబు: ప్రతి కల్పము బాబా తమ పిల్లల వద్దకు తప్పకుండా రావాలి. పతితులుగా దుఃఖితులుగా అయిన తన పిల్లలను సుఖీలుగా చేసే తీరాలి. డ్రామాలో ఈ ప్లాన్ రచింపబడి ఉంది. ఈ బంధనం నుండి తండ్రి కూడా తప్పించుకోలేరు. ఇంకొక ప్రశ్న, చదివించే తండ్రికి గల ముఖ్యమైన విశేషత ఏది? జవాబు: వారు చాలా నిరహంకారులుగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత తనువులో వస్తారు. తండ్రి ఈ సమయంలో మిమ్మలను స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపరయుగంలో వారి కొరకు స్వర్ణిమ మందిరాలు కట్టిస్తారు. పాట: ఈ పాప ప్రపంచం నుండి మమ్మల్ని దూరంగా తీసుకొని వెళ్ళండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. రెండు ప్రపంచాలు ఉన్నాయి. ఒకటి పాప ప్రపంచం, మరొకటి పుణ్య ప్రపంచం. దుఃఖ ప్రపంచం, సుఖ ప్రపంచం. సుఖము తప్పకుండా నూతన ప్రపంచంలో క్రొత్త ఇంటిలోనే ఉంటుంది. పాత ప్రపంచం పాత ఇంటిలో దుఃఖమే ఉంటుంది కనుక దానిని అంతం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత క్రొత్త ఇంటిలో సుఖంగా ఉంటారు. భగవంతుని గూర్చి ఏ మనుష్య మాత్రులెవ్వరికీ తెలియదు అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. రావణరాజ్యం అయినందున పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా, తమో ప్రధానమైన బుద్ధి కలవారిగా అయ్యారు. నన్ను భగవంతుడని అంటారు, కానీ నా గురించి ఎవ్వరికీ తెలియదు అని తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. భగవంతుని గురించి తెలుసుకోలేదు అంటే దేనికి పనికిరారు. దుఃఖంలోనే ఓ ప్రభు, ఓ ఈశ్వర అని పిలుస్తారు. కానీ విచిత్రం ఏమిటి అంటే ఒక్క మనిషికి కూడా రచయిత అయిన బేహద్దు తండ్రిని గురించి తెలియదు. సర్వవ్యాపి అని, చేపలో తాబేలులో పరమాత్మ ఉన్నారు అని చెప్తారు. ఇలా పరమాత్మను నిందిస్తారు, తండ్రిని ఎంత అగౌరవపరుస్తారు. కనుక భగవాను వాచ. ఎప్పుడైతే భారతదేశంలో నన్ను దేవీ దేవతలను ఇరువురిని నిందిస్తూ నిందిస్తూ మెట్లు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అవుతారో అప్పుడు నేను వస్తాను. డ్రామా అనుసారంగా ఈ పాత్రలో మళ్ళీ రానే రావాల్సి ఉంటుంది అని పిల్లలు అంటారు. ఇదే తయారైన డ్రామా అని తండ్రి చెప్తున్నారు. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ డ్రామా నుండి నేను కూడా తప్పించుకోలేను. నేను పతితులను పావనంగా చేసేందుకు తప్పకుండా రావాల్సి ఉంటుంది. లేకుంటే నూతన ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? పిల్లలను రావణ రాజ్యంలోని దుఃఖముల నుండి విడిపించి నూతన ప్రపంచానికి ఎవరు తీసుకెళ్తారు?
ఈ ప్రపంచంలో చాలా ధనవంతులైన మనుషులు ఉన్నారు. ధనము, భవనాలు, విమానాలు ఉన్నాయి కనుక మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. కానీ అకస్మాత్తుగా అనారోగ్యం పాలవుతారు. కూర్చుని కూర్చొని ఉండగానే మరణిస్తారు. ఎంత దుఃఖం కలుగుతుంది. సత్యుగంలో అకాల మృత్యువులే ఉండవు అని, దుఃఖం అనే మాటే ఉండదు అని వారికి తెలియదు. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అకస్మాత్తుగా మరణిస్తారు. సత్యుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. అక్కడ ఏముంటాయో కూడా ఎవ్వరికీ తెలియదు. అందుకే ఎంత తుచ్చ బుద్ధి కలవారు అని తండ్రి అంటారు. నేను వచ్చి వారిని స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తాను. రావణుడు రాతి బుద్ధి, తుచ్చ బుద్ధి కలవారిగా చేస్తాడు. భగవంతుడు స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తున్నారు. బాబా మిమ్ములను మనుషుల నుండి దేవతలుగా చేస్తున్నారు. మేము సూర్యవంశీ మహారాజు మహారాణిగా అయ్యేందుకు వచ్చాము అని పిల్లలందరూ అంటారు. ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది. నరుని నుండి నారాయణుడిగా అవ్వాలి. ఇది సత్యనారాయణుడి కథ. భక్తి మార్గంలో బ్రాహ్మణులు కథను వినిపిస్తూ ఉంటారు. వాస్తవానికి ఎవ్వరూ నరుని నుండి నారాయణుడిగా అవ్వరు. మీరైతే వాస్తవంగా నరుని నుండి నారాయణుడిగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. మీ సంస్థ ఉద్దేశ్యం ఏమిటి అని కొందరు ప్రశ్నిస్తారు. నరుని నుండి నారాయణుడిగా అవ్వడమే మా ఉద్దేశ్యం అని చెప్పండి. కానీ ఇది ఒక సంస్థ కాదు, ఇది ఒక పరివారం. తల్లి తండ్రి పిల్లలు కూర్చొని ఉన్నారు. భక్తి మార్గంలో మీరే తల్లి తండ్రి అని పాడేవారు. హే మాతా పిత, మీరు ఎప్పుడు వస్తారు? అప్పుడు మేము మీ నుండి అపారమైన దుఃఖం పొందుతాం. మేం విశ్వాధిపతులుగా అవుతాము అని పాడేవారు. ఎప్పుడైతే మీరు వస్తారో అప్పుడు మేము మీ నుండి అపారమైన సుఖం పొందుతాం. ఇప్పుడు మీరు విశ్వాధిపతులుగా అవుతారు కదా, అది కూడా స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు అలాంటి తండ్రిని చూస్తూనే ఖుషి ఎంతగా పెరగాలి. ఓ భగవంతుడా రండి, మీరు వచ్చినట్లయితే మేము మీ నుండి చాలా సుఖాన్ని పొందుతాము అని అర్ధకల్పం నుండి స్మృతి చేశారు. ఈ అనంతమైన తండ్రి ఇరవై ఒక్క జన్మలకు అనంతమైన వారసత్వం ఇస్తారు. బాబా చెప్తారు, నేను మిమ్మలను దైవీ సంప్రదాయానికి చెందిన వారిగా చేస్తాను. రావణుడు అసురీ సంప్రదాయానికి చెందిన వారిగా చేస్తాడు. నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తాను. అక్కడ పవిత్రత కారణంగా ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్నవారు భోగులు, అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. అక్కడ యోగము ద్వారా వారసత్వం లభించి ఉంటుంది. ఆయువు కూడా సత్యుగంలో నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. తమ సమయానుసారంగా ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రియే కూర్చొని ఇస్తారు. భక్తులు భగవంతుడిని వెతుకుతారు. శాస్త్రాలు చదవడము, తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ భగవంతుడి మిలనం చేసే మార్గాలని భావిస్తారు. భగవంతుని కలిసే మార్గాలు అని. ఇవి మార్గాలే కావు. మార్గాన్ని నేనే వచ్చి డైరెక్ట్గా తెలియజేస్తాను అని తండ్రి చెప్తారు.
అందుల చేతికి ఊత కర్ర లాంటి ఓ ప్రభు రండి, మమ్మలను శాంతిధామము సుఖధామాలకు తీసుకెళ్ళండి అని మీరు అనేవారు కనుక తండ్రియే సుఖధామానికి మార్గాన్ని తెలియజేస్తారు. తండ్రి ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వరు. ఇలా బాబాపై అసత్య కలంకాన్ని ఆపాదిస్తారు. ఎవరైనా మరణించినట్లయితే భగవంతుడిని నిందించడం ప్రారంభిస్తారు. నేను ఎవ్వరిని చంపను, దుఃఖాన్ని ఇవ్వను. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంటుంది అని బాబా చెప్తారు. నేను ఏ రాజ్యాన్ని స్థాపన చేస్తానో అక్కడ అకాల మృత్యువులు, దుఃఖము మొదలైనవి ఎప్పుడూ ఉండవు. నేను మిమ్ములను సుఖధామానికి తీసుకెళ్తాను. ఓహో బాబా, మమ్మలను పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు అని పిల్లలు పులకించిపోవాలి. సంగమ యుగాన్ని పురుషోత్తమ యుగమని అంటారు. మనుషులకు తెలియదు. భక్తి మార్గంలో భక్తులు కూర్చొని పురుషోత్తమ మాసము మొదలైనవి తయారు చేశారు. వాస్తవానికి తండ్రి వచ్చి ఉన్నతాతి ఉన్నతులుగా తయారు చేసే ఈ సమయమే పురుషోత్తమ యుగం. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. అందరికన్నా సర్వశ్రేష్ఠ పురుషోత్తములు లక్ష్మీనారాయణులే. మనుషులకి ఏమీ అర్థం కాదు. ఉన్నత కళలోకి తీసుకెళ్లేవారు ఒక్క తండ్రి మాత్రమే. మెట్ల చిత్రం గురించి ఇతరులకు అర్థం చేయించడం చాలా సహజం. ఇప్పుడు ఆట పూర్తి అయింది, ఇంటికి వెళ్ళండి అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఈ పాత చీచి శరీరాన్ని వదలాలి. మీరు మొదట నూతన ప్రపంచంలో సతో ప్రధానంగా ఉండేవారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు అనుభవించి తమో ప్రధాన శూద్రులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇప్పుడు భక్తికి ఫలం ఇవ్వడానికి తండ్రి వచ్చారు. తండ్రి సత్యుగంలో ఫలాన్ని ఇచ్చారు. బాబా సుఖదాత పతిత పావనుడైన తండ్రి వచ్చినట్లయితే పూర్తి ప్రపంచంలోని మనుషుల్నే కాక ప్రకృతిని కూడా సతో ప్రధానంగా చేస్తారు. ఇప్పుడు ప్రకృతి కూడా తమో ప్రధానంగా ఉంది. ధాన్యము మొదలైనవి లభించడం లేదు. మేము ఇలా ఇలా చేస్తాము, రాబోయే సంవత్సరం చాలా ధాన్యం వస్తుంది అని వారు భావిస్తారు. కానీ ఏమీ జరగదు. ప్రకృతి వైపరీత్యాలను ఎవరైనా ఏం చేయగలరు? కరువు వస్తుంది, భూకంపాలు వస్తాయి, అనారోగ్యాలు కలుగుతాయి, నదులు ఉప్పొంగి ప్రవహిస్తాయి. ఇది అదే మహాభారత యుద్ధం. ఇప్పుడు బాబా చెప్తున్నారు, మీరు మీ వారసత్వాన్ని పొందుకోండి. నేను మీకు స్వర్గ వారసత్వాన్ని ఇవ్వడానికే వచ్చాను. మాయా రావణుడు శాపాన్ని ఇస్తాడు, నరక వారసత్వాన్ని ఇస్తాడు. ఇది కూడా తయారైన ఆట. తండ్రి చెప్తారు, డ్రామా అనుసారంగా నేను కూడా శివాలయాన్ని స్థాపన చేస్తాను, స్వర్గాన్ని. ఈ భారతదేశం శివాలయంగా స్వర్గంగా ఉండేది, ఇప్పుడు వేశ్యాలయంగా ఉంది. విషయ సాగరంలో మునకలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు బాబా మనల్ని శివాలయానికి తీసుకెళ్తున్నారు అని మీకు తెలుసు.
కనుక మీకు ఈ సంతోషం ఉండాలి కదా. మనలను అనంతమైన భగవంతుడు చదివిస్తున్నారు. నేను మిమ్మల్ని విశ్వాధికారులుగా తయారు చేస్తాను అని తండ్రి చెప్తున్నారు. భారత్వాసులు తమ ధర్మాన్ని ఎరుగరు. మన వంశం అత్యంత పెద్దది, దీని నుండే ఇతర వంశాలు వెలువడతాయి. ఆది సనాతనం ఏ ధర్మము ఏ వంశానికి చెందిందో తెలియదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారి వంశం తర్వాత రెండవ నంబర్లో త్రేతాలో చంద్రవంశము, తర్వాత ద్వాపరంలో ఇస్లాం వంశం. ఈ పూర్తి వృక్ష రహస్యాన్ని వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు ఎన్ని వంశాలు ఉన్నాయో చూడండి. శాఖోపశాఖలు, కొమ్మలు, రెమ్మలు ఎన్ని ఉన్నాయి. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఈ విషయాలను తండ్రి వచ్చి బుద్ధిలో వేస్తారు. ఇది చదువు కనుక దీనిని ప్రతిరోజు చదవాలి. భగవాను వాచ, నేను మిమ్మలను రాజాది రాజులుగా చేస్తాను. రాజులకు కూడా రాజులు అంటే దేవీ దేవతలు. వినాశీ ధనాన్ని దానం చేయడం వలన పతిత రాజులుగా కాగలరు. కానీ నేను మిమ్మల్ని ఇరవై ఒక్క జన్మలకు విశ్వాధిపతులుగా అయ్యేంత పావనంగా చేస్తాను. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువులు ఉండవు. తమ సమయానుసారంగా శరీరాన్ని వదులుతారు. డ్రామా రహస్యాన్ని కూడా పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయించారు. ఆ సినిమా, డ్రామాలు మొదలైనవి వచ్చాయి కనుక ఈ డ్రామా గురించి అర్థం చేయించడం కూడా ఈజీ అవుతుంది. ఈ రోజుల్లో డ్రామాలు మొదలైనవి చాలా తయారు చేస్తున్నారు. మనుషులకు అందులో చాలా ఆసక్తి ఉంది. అవన్నీ హద్దులోనివి. ఇది అనంతమైన డ్రామా. ఈ సమయంలో మాయా వైభవం, ఆడంబరం చాలా ఉంది. ఇప్పుడే స్వర్గం తయారైపోయింది అని మనుషులు భావిస్తారు. ఇంతకుముందు ఇంత పెద్ద పెద్ద భవనాలు మొదలైనవి ఉండేవి కావు కనుక ఎంత ఆపోజిషన్ ఉంది, వ్యతిరేకత ఉంది. భగవంతుడు స్వర్గాన్ని రచిస్తూ ఉంటే మాయ కూడా తన స్వర్గాన్ని అంటే ఈ నరకం చూపిస్తుంది. ఇదంతా మాయ యొక్క అట్టహాసం. ఇదంతా పడిపోవాల్సిందే. మాయ ఎంత శక్తివంతమైనది, మీరు దాని నుండి ముఖాన్ని తిప్పుకోవాలి. తండ్రి పేదల పాలిటి పెన్నిది. ధనవంతులు స్వర్గంలో ఉన్నారు, పాపం పేదవారు నరకంలో ఉన్నారు కనుక ఇప్పుడు నరకవాసులను స్వర్గవాసులుగా చేయాలి. పేదవారే వారసత్వాన్ని తీసుకుంటారు. ధనవంతులైతే మేము స్వర్గంలో ఇక్కడ ఉన్నామని భావిస్తారు. స్వర్గ నరకాలు ఇక్కడే ఉంటాయి. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. భారతదేశం ఎంత బికారీగా అయిపోయింది. భారతదేశమే ఎంత ధనవంతంగా ఉండేది. ఒకే ఆది సనాతన ధర్మం ఉండేది. ఇప్పుడు కూడా ఎన్ని పురాతన వస్తువులు వెలికి తీస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల పురాతన వస్తువులని చెప్తారు.
ఎముకలు కూడా వెలికి తీసి ఇన్ని లక్షల సంవత్సరాలవి అని చెప్తారు. ఇప్పుడు లక్షల సంవత్సరాల ఎముకలు ఎక్కడి నుండి రాగలవు? వాటికి మళ్ళీ వెలను కూడా ఎంతో ఎక్కువగా నిర్ణయిస్తారు. తండ్రి అర్థం చేయిస్తారు, నేను వచ్చి అందరికీ సద్గతినిస్తాను, బ్రహ్మలో ప్రవేశం చేస్తాను. ఈ బ్రహ్మ సాకారి, ఇతనే మళ్ళీ సూక్ష్మవతన్వాసి ఫరిస్తా సూక్ష్మ దేవతగా అవుతాడు అని అప్పుడు అన్నారు, ఇప్పుడు అయ్యారు. వారు అవ్యక్తము ఫరిస్తా రూపంలో, ఇక్కడ వ్యక్తం. తండ్రి అంటున్నారు, నేను అనేక జన్మల అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో వస్తాను. ఎవరైతే నంబర్ వన్ పావనంగా ఉండేవారో అతడే నంబర్ వన్ పతితంగా అయినప్పుడు నేను ఇతనిలో వస్తా. ఎందుకంటే ఇతడే మళ్ళీ నంబర్ వన్ పావనంగా అవ్వాలి. ఇతడు నేను భగవంతుడిని, నేను ఫలానా అని ఇప్పుడు అన్నాడు. తండ్రికి కూడా నేను ఈ శరీరంలో ప్రవేశించి ఇతని ద్వారా అందరినీ సతో ప్రధానంగా చేస్తాను అని తెలుసు. ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు, మీరు అశరీరులుగా వచ్చారు, తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పాత్రను అభినయించారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి ఇంటికి. స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహ అభిమానాన్ని వదలండి. కేవలం స్మృతి యాత్రలో ఉండాలి, వేరే ఏ కష్టమూ లేదు. ఎవరైతే పవిత్రంగా అవుతారో, జ్ఞానాన్ని వింటారో వారే విశ్వాధిపతులుగా అవుతారు. ఇది ఎంత పెద్ద పాఠశాల, చదివించే తండ్రి ఎంత నిరహంకారిగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వస్తారు. భక్తి మార్గంలో మీరు వారి కొరకు ఎంతో మంచి బంగారు మందిరాలను నిర్మిస్తారు. ఈ సమయంలో మిమ్మలను స్వర్గాధిపతులుగా చేస్తాను కనుక నేను పతిత శరీరంలో వచ్చి కూర్చుంటాను. తర్వాత మళ్ళీ భక్తి మార్గంలో మీరు నన్ను సోమనాథ మందిరంలో కూర్చోబెడతారు. శివలింగాన్ని బంగారుతో వజ్రాలతో మందిరాన్ని తయారు చేస్తారు. ఎందుకంటే మిమ్మలను స్వర్గాధిపతులుగా చేస్తాను అని మీకు తెలుసు. అందుకే అంత గౌరవాన్ని ఇస్తారు. ఈ రహస్యాలన్నీ మీకు అర్థం చేయించాను. మొదట అవ్యభిచారి భక్తి ఒక్క శివలింగానికి పూజించేవారు. తర్వాత వ్యభిచార భక్తి అందరికీ పూజిస్తూ ఉన్నారు. ఈ రోజులలో మనుషులను కూడా పూజిస్తారు. గంగా నదీ తీరంలో శివోహం అని అంటూ కూర్చుండిపోతారు. మాతలు వెళ్ళి క్షీరాభిషేకం చేస్తారు, పూజిస్తారు. స్వయంగా ఈ దాదా కూడా ఇవన్నీ చేశారు. ఇతడు నంబర్ వన్ పూజారిగా అయి ఉన్నాడు కదా, విచిత్రం. అది అద్భుత ప్రపంచమని తండ్రి అంటున్నారు. స్వర్గం ఎలా తయారవుతుంది, నరకం ఎలా తయారవుతుంది, రహస్యాలన్నీ పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. ఈ జ్ఞానం ఏ శాస్త్రాలలోనూ లేదు, అవన్నీ వేదాంత శాస్త్రాలు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానము. దీనిని ఆత్మిక తండ్రి బ్రాహ్మణులైన మీరు తప్ప వేరెవ్వరూ అర్థం చేయించలేరు. బ్రాహ్మణులైన మీకు తప్ప ఆత్మిక జ్ఞానం మరెవ్వరికీ లభించదు. ఎప్పటి వరకు బ్రాహ్మణులుగా అవ్వరు అంతవరకు దేవతలుగా అవ్వలేరు. పిల్లలైన మీకు చాలా ఖుషి ఉండాలి. మిమ్మల్ని భగవంతుడే చదివిస్తున్నారు, శ్రీకృష్ణుడు కాదు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, మాయ అట్టహాసం, మాయ యొక్క ఆడంబరం, వైభవం చాలా ఉంది. దీని నుండి ముఖాన్ని తిప్పేసుకోవాలి. మేమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాము అని భగవంతుడు మమ్మలను చదివిస్తున్నారు అని సదా సంతోషంతో పులకించిపోవాలి. సెకండ్ పాయింట్, విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకునేందుకు కేవలం పవిత్రంగా అవ్వాలి. ఎలాగైతే బాబా నిరహంకారులుగా ఈ పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వస్తారు, అలా తండ్రి సమానం నిరహంకారులుగా ఈ సేవ చేయాలి. వరదానం, ఒక్కరి జతలో సర్వ సంబంధాలు నిభాయించే అన్ని తీరాల నుండి ముక్తంగా ఉండే, అన్ని తీరాలు అంటే అన్ని ఆధారాల నుండి విడుదలయ్యేటటువంటి వారే సంపూర్ణ ఫరిస్తాభవ. ఎలాగైతే ఏదైనా వస్తువు పూర్తిగా తయారైనప్పుడు తీరాన్ని వదిలేస్తుంది, అలా ఎంతగా సంపన్న స్థితికి సమీపంగా వస్తూ ఉంటారో అంత సర్వుల నుండి దూరం అవుతూ వెళ్తారు. ఎప్పుడైతే అన్ని బంధనాల నుండి వృత్తి ద్వారా దూరం అవుతారో, అనగా ఎవ్వరితోనూ లగావ్, ఆకర్షణ, ప్రభావితం ఉండదో అప్పుడు సంపూర్ణ ఫరిస్తాగా అవుతారు. ఒక్కరితో సర్వ సంబంధాలు నిభాయించడమే స్థిరమైన స్థానం, ఠికానా. దీని ద్వారానే అంతిమ ఫరిస్తా జీవితం యొక్క గమ్యం సమీపంగా అనుభవం అవుతుంది. బుద్ధి భ్రమించడం కూడా సమాప్తమైపోతుంది. స్లోగన్, గ్లాని నింద చేసే వారిని కూడా సమీపంగా తీసుకొచ్చేదే స్నేహం అనే అయస్కాంతం. అవ్యక్త ఇషారా, శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మనసా సేవ కొరకు మనస్సు బుద్ధి వ్యర్థం ఆలోచించడం నుండి ముక్తులుగా అవ్వాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపంగా అవ్వాలి. ఈ ఆత్మలకైతే శ్రేష్ఠ మనస్సు అనగా సంకల్పాలు శక్తిశాలిగా ఉంటాయో, శుభ భావన శుభ కామన కలిగి ఉంటారో వారు మనస్సు ద్వారా శక్తులను దానంగా ఇవ్వగలరు. ఓం శాంతి.